ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఇక్కడ చూడండి, ఒక్క దెబ్బకి ఎన్ని పిట్టలు పడిపోతున్నాయో. ఒక పిట్ట కాదు. చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, నీవు పట్టణములో దీవించబడదు ఒకటి, పొలములో దీవించబడదు రెండు, నీ గర్భఫలం మూడు, భూఫలం నాలుగు, పశువులు మంద ఐదు, దుక్కిడెద్దులు ఆరు, గొర్రె మేకల మంద ఏడు, నీ గంప ఎనిమిది, పిండి పిసుకు తొట్టి తొమ్మిది, శత్రువులపై జయం 10, కొట్లలోను చేయు ప్రయత్నములన్నిటిలోనూ 10 ఆశీర్వాదాలు. ఒక్క వన్ షాట్ 10 బర్డ్స్, ఒక్క దెబ్బకి 10 పిట్టలు. ఏంటి ఆ ఒక్క తుపాకీ, ఆ గుండె ఏమిటి అది? యెహోవా మాట వినటమే, యెహోవా మాట వినటమే. యెహోవా మాటను విన్నట్టయితే 10 ఆశీర్వాదాలకు వారసుడు నా సహోదరుడా.